Hi అండి, welcome to my channel. It's me Padmapriya. మీకు నా videos నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. ఈరోజు మేము మాకు మా ఊరికి దగ్గరలో ఉండే బుగ్గకి వెళ్ళామన్నమాట. మేము అక్క వాళ్ళు వెళ్ళాం.
ఏ
ఇక్కడ స్టార్టింగ్లోనే చెరుకులు కొడుతున్నారు. యాక్చువల్గా shivaratri రోజు తర్వాత రోజు ఇక్కడ జాతర జరుగుతుంది అనమాట. అందరం వెళ్తూ ఉన్నాం లోపలికి. ఎండలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయండి. క్రౌడ్ ఎక్కువ ఉందని పోలీసులు కూడా ఉన్నారనమాట. ఇక్కడ చెప్పులు వదిలేసి కాళ్ళు కడుక్కొని బయలుదేరుతాము.
ఉమ్.
ఇక్కడ లోపలికి వెళ్తామన్నమాట. క్రౌడ్ బాగానే ఉంది లోపల. ఇక్కడ టెంకాయ తీసుకుంటున్నా.
ఎంత టెంకాయ? ముప్పై.
ఇక్కడ బ్యాక్ సైడ్ నుంచి క్యూ చూడండి ఎంత పెద్దగా ఉంది. ఇక్కడ టెంకాయ కొట్టి ఇచ్చేసి వెళ్తామన్నమాట. ఇక్కడ స్వామివారు అక్కడ టెంకాయలు కొట్టించుకుంటామన్నమాట. పిల్లలని క్యూలో తీసుకోవడం చాలా కష్టం అండి.
ఈ పని
ఇక్కడ మా బాబు టెంకాయ కొట్టించుకుంటున్నాడు అనమాట. ఇంకా క్యూలో వెళ్తున్నాం అనమాట. దగ్గరకు వచ్చేసాము. లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని బయటికి రావడమే. ఇంకా క్రౌడ్ ఎక్కువ ఉన్నా కానీ దర్శనం తొందరగానే అయిపోయింది. మాకు వన్ అవర్లో అయిపోయింది. అది ఇక్కడ లోపలికి ఎంట్రన్స్ అనమాట. అక్కడ అర్చన చేయించాము. అర్చన చేయించి దర్శనం చేసుకొని వెళ్తామన్నమాట. ఇప్పుడు శివ శివుని చూపిస్తాను. అది ఇక్కడే అనమాట. బుగ్గ సంఘాల్లో శివ శివాలయం ఇది. దర్శనం చేసుకొని వెళ్ళిపోతున్నాం.
ఏడబెట్టిన?
ఇక్కడ అమ్మవారు అనమాట. దర్శనం చేసుకొని బయటకు వచ్చేస్తాం. ఇంకా నేను బయటకు వచ్చేసిన. బయటకు వచ్చేసి ఇక్కడ అందరూ దీపాలు వెలిగిస్తున్నారు. ఇక్కడ నవగ్రహాలు, అక్కడ శివుడు, నందీశ్వరుడు ఇద్దరు ఉన్నారనమాట. అక్కడ
మన బలాలే నవ్వులే భ్యాతమ్మ లార్ లార.
ఇక్కడ అందరూ దీపాలు వెలిగిస్తున్నారు. శివునికి అభిషేకం చేసి దీపాలు వెలిగిస్తారనమాట. ఇక్కడ అమ్మవారు పక్కన తులసి కోట ఉంది. ఇది బ్యాక్ సైడ్ అనమాట, టెంపుల్ బ్యాక్ సైడ్. మేము ఫస్ట్ మేము చిన్నగా ఉన్నప్పుడు ఇక్కడ వాటర్ అంటే ఎక్కువ ఉండేటివి కావన్నమాట. పైకి వెళ్ళి దర్శనం చేసుకునే వాళ్ళం. ఇక్కడ వాటర్ ఉన్నాయంట. ఇక్కడ చెట్టు, రావి చెట్టు దగ్గర శివుడు, నాగప్పలు ఉన్నాయి. ఇంకా అయిపోయిన తర్వాత బయటకు వచ్చేస్తాం అనమాట. మేము బయటకు వచ్చి మా పిల్లలు సతాయిస్తున్నారు ఐస్ క్రీమ్ కొనిపించమని. ఇక్కడ చందాలు రాస్తున్నారనమాట. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చందాలు రాపియచ్చు. మేము బయటకు వచ్చేసాం. ఇంకా బయటకు చెప్పులు వేసుకొని ఇంకా రిటర్న్ అవ్వడమే. మా పిల్లలకి ఐస్ క్రీమ్ కొని ఇవ్వడం, రిటర్న్ అవ్వడం. ఇక్కడ ఐస్ క్రీమ్ కొనుక్కుంటున్నారు, కొనుక్కొని వెళ్ళిపోవడమే అనమాట. ఇప్పుడు తిరునాళ్ళ జరుగుతుంది అన్నాను కదా, ఇదే తిరునాళ్ళ అన్న రథం అనమాట. రేపు యాక్చువల్గా జరిగేది. ఇది మా ఊళ్ళో నైట్ జరిగింది ఊరేగింపు. Thank you for watching this video. Please subscribe to my channel. అలాగే మా ఇంట్లో మంచిలింగం చేసినాం అనమాట. అదే ఐస్ ఐస్ క్రీమ్, అదే ఇది చిన్న వీడియో క్లిప్ యాడ్ చేశాను. Thank you for watching this video. Please subscribe to my channel.